కాకినాడ యువసేన సతీష్ గారు, మీరు కంగారు పడకండి. ఎందుకు నా మీద రాంగ్ ప్రాపగండా వేస్తున్నారు? కుర్రోళ్ళని రెడీ చేస్తుంది, లైక్ మీరు క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు వచ్చి గొడవ చేస్తారు, ఇలాంటివన్నీ ఎందుకు రాంగ్ ప్రాపగండా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను డే వన్ నుంచి లీగల్గానే వెళ్తానని చెప్పాను. సో ఇప్పటికీ నేను అదే స్టాండ్ మీద ఉన్నాను, నేను లీగల్గానే వెళ్తాను. మీరేం చేస్తున్నారంటే మీ ఉన్న ఉంటారు కదా ఏదో ఇద్దరో ముగ్గురో, వాళ్ళ చేత ఇలా వస్తారంట కుర్రోళ్ళని వేసుకుని, ఆ లాక్ వేసేసేయండి, కూర్చోబెట్టండి, కొట్టండి, ఈ ఎక్స్ట్రా డైలాగులు, మీ రౌడీయిజము, మీ హీరోయిజంలు మా దగ్గర చెల్లవు. అర్థమైందండి? ఏదైనా సరే నేను లీగల్గా చూసుకుంటానని మీకు డే వన్ ఏం చెప్పానో ఇప్పటికీ నేను అదే లీగల్గా చూసుకుంటా అని చెప్పాను. మీ వెనకాల ఎవరున్నారు, మీకు ఎన్ని బ్లడ్ బ్యాంకులతో లింకప్స్ ఉన్నాయి, కాకినాడకి కావాల్సిన యూనిట్ల కన్నా ఎక్కువ యూనిట్లు మీరు ఎందుకు సహకరిస్తున్నారు, ఇవన్నీ కూడా లీగల్గా వెళ్ళినప్పుడు అన్నీ వస్తాయి. మీరు కంగారు పడకండి సార్. నేనేం వదిలేసే అంత టైప్ కాదు. మీరు ఉడత బెదిరింపులు బెదిరిస్తే బెదిరిపోయే అంత సినిమా కూడా లేదు ఇక్కడ. సో నా వేలో నేను వెళ్తున్నప్పుడు మీరు కంగారు పడద్దండి. మీరు రాంగ్ ప్రాపగండా ఇలా జనాలను పోగేస్తుంది, కుర్రోళ్ళని పోగేస్తుంది అన్న మాటలు మీరు వెనక్కి తీసుకుంటే మంచిది. నేను ఎటువంటి కుర్రోళ్ళని పోగు చేయట్లేదు, నేను ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నేను చేయట్లేదు. ఏదైనా నేను లీగల్గానే వెళ్తాను, లీగల్గానే నాకు సమాధానం వస్తుంది, జస్టిస్ దొరుకుతుంది. ఆంధ్రప్రదేశ్లో కాకినాడని కాపాడాలి అంటే లీగల్గానే వెళ్ళాలి. నమస్తే యువసేన సతీష్ గారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కంగారు పడద్దు, ఆవేశపడద్దు. నేను ఎటువంటి గొడవలకి నేను వెళ్ళను, నాకు అవసరం లేదు. మీకు ఏమన్నా ఉందంటే మీరు చేసుకుంటానంటే చేసుకోండి, నా మీద నాకు అభ్యంతరం లేనే లేదు.